హాయ్ అండి, హలో ఎవ్రీబడి, బాగున్నారా? I hope you all are doing good. ముందుగా మీ అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈ వీడియో నేను కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను, సారీ ఫర్ that. నేను ఆ రోజు ఇంట్లో పూజ చేసుకొని గోల్డెన్ టెంపుల్, బంజారాహిల్స్లోని గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాను. అది చాలా బాగుంటుంది టెంపుల్. అక్కడ గోశాల కూడా ఉంది. ఎంత బాగుంటుందంటే టెంపుల్ చాలా ప్లెజెంట్గా, చాలా సూపర్గా ఉంటుంది. సో అలాగా స్టార్టింగే మనకు గోశాల కనిపిస్తుంది. ఆ తర్వాత లోపలికి, టెంపుల్ లోపలికి వెళ్తూ ఉంటాము. ఆ రోజు రష్ కూడా చాలా ఎక్కువగా ఉండింది. కృష్ణాష్టమి కదా, ఇంకా ఫుల్గా ఫ్లోటింగ్ ఉండింది. అక్కడ కృష్ణుడు మాత్రమే కాదు, ఆంజనేయ స్వామి, అలాగే లక్ష్మీ నరసింహస్వామి, ఇంకా చాలా శివయ్య, వీళ్ళందరూ ఉన్నారు. టెంపుల్ చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా విజిట్ చేయకపోయి ఉంటే ప్లీజ్ గో అండ్ విజిట్. ఆ కృష్ణయ్యని, ఆ అలంకరణ చూస్తూ ఉంటే అసలు రెండు కళ్ళు సరిపోలేదు, అలా చూస్తూ ఉండాలనిపించింది. చాలా బాగా డెకరేట్ చేశారు. కృష్ణయ్య అయితే చాలా ముద్దుగా ఉన్నారు. అక్కడ కొంత ఇన్కన్వీనియంట్ వల్ల సరిగ్గా వీడియో తీయలేకపోయాను. బట్ కృష్ణయ్య మాత్రం చాలా సూపర్గా ఉన్నారు. మీరు చూస్తుందంతా టెంపుల్ లోపట. ఇక్కడ కృష్ణయ్య ఉంటారు, అలాగే ఇటుపక్క లక్ష్మీనరసింహస్వామి ఉంటారు. ఇది గజస్తంభం, శివుడు, వినాయకుడు. ఇది గజస్తంభం గుడి ముందు. ఆ టెంపుల్ ఆర్కిటెక్ట్ అంతా కూడా చాలా సూపర్గా ఉంది. చాలా ప్లెజెంట్గా, హ్యాపీగా అనిపించింది. నేను ఇదే ఫస్ట్ టైం వెళ్ళడము. కొంచెం బయటకు వచ్చాక బుక్ స్టాల్ కూడా ఉంది. భగవద్గీత ఇంకా అన్నీ ఎక్సెట్రా బుక్స్ ఉన్నాయి అందులో. ఇంకా అలాగే కొంచెం బయటికి వచ్చాక గార్డెన్ ఏరియాలో కృష్ణయ్యని ఊరేగింపు జరిగింది. అలాగే పల్లకి సేవ కూడా జరిగింది. అలా కృష్ణయ్యని ఉయ్యాల ఊపుతుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ డెకరేషన్ ఏంటి, చాలా బాగా అనిపించింది.
హరే రామ హరే రామ రామ రామ.
Hare Hare, Hare Krishna Hare Krishna Krishna Krishna.
అలాగే కొంచెం బయటికి వచ్చేసాక ఫుడ్ కోర్ట్ కూడా అరేంజ్ చేశారు. అక్కడ ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంది. నేను అక్కడ ఆర్డర్ చేసుకొని తిన్నాను. గోబీ మంచూరియా ఇంకా పావు బాజీ తిన్నాను అనమాట. చాలా టేస్టీగా యూనిక్గా ఉంది, నీట్గా చాలా బాగా అనిపించింది. ఫుడ్ టేస్టీగా కూడా బాగుంది. అలా తినేసి బయటికి వచ్చాక ప్రసాదం ఇచ్చారు. ఇది బయట ఎంట్రన్స్ అండ్ ఎగ్జిట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.